హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు ఎంతో ఇష్టమైన కేకుని ఇలా ఒకసారి చేసి పెట్టారనుకోండి, 5 నుంచి 6 రోజుల వరకు కూడా తినేయొచ్చు. చాలా బాగుంటుంది, అస్సలు పాడవదు. నేను చూపించిన పద్ధతిలో చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే స్టోర్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. ఎలాగో సమ్మర్ వచ్చేసింది, ఇంట్లోనే ఉంటారు, ఏదో ఒక స్నాక్ కావాలి కాబట్టి వాళ్ళకి ఇష్టమైన కేకుని ఇలా చేసి పెట్టారనుకోండి హ్యాపీగా తినేస్తారు. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. స్టెప్ బై స్టెప్ చెప్తాను, కంప్లీట్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి నేను ఇది కేక్ని ఎగ్స్తో చేస్తున్నానండి. మనం స్టోర్ చేసుకోవాలంటే ఇలా ఎగ్స్తోనే చేయాలి కాబట్టి ఎగ్స్తో చేస్తున్నాను. మీకు ఎగ్ లేకుండా cake కావాలంటే మన ఛానల్లో చాలా ఉన్నాయి, కావాలంటే చూడండి. నేను ఇక్కడ 3 ఎగ్స్ని యూస్ చేస్తున్నాను. ఈ ముందుగా 2 మాత్రం వేసుకొని బీట్ చేసుకుంటున్నాను. నేను ఇలా బీటర్తో బీట్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నా పర్వాలేదు. నేను బీటర్తో బీట్ చేస్తున్నాను కాబట్టి ముందుగా 2 వేసుకున్నాను. తర్వాత కొంచెం బీట్ చేసుకున్నాక ఇంకొక ఎగ్ని కూడా యాడ్ చేస్తాను. టోటల్గా 3 ఎగ్స్ వేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇలా ఇప్పుడు ఇంకొక ఎగ్గును కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒకేసారి కూడా 3 వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తర్వాత వేద్దామని 2 ముందుగా వేసుకొని ఇలా బీట్ చేసుకున్నాను. బాగా బీట్ చేసుకోవాలన్నమాట. లైట్గా కలర్ చేంజ్ అవుతుంది, ఇలా వైట్ కలర్లోకి వస్తుంది. అలా వచ్చే వరకు బీట్ చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి అరకప్పు పంచదార వేసుకోవాలి. అలాగే పంచదార వేసుకున్నాక అదే కప్పుతో దాంట్లో సగం వరకు ఆయిల్, రిఫైన్డ్ ఆయిల్ అండి, ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ కూడా వేసుకోవాలి. నేను చూపించిన కరెక్ట్ మెజర్మెంట్తో వేసారంటే మీరు కూడా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. అలాగే 1 టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. మీరు మిక్సీలో వేసుకున్నట్టయితే అన్నీ ఒకేసారి వేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి. అలా అయినా ఈజీగా వస్తుంది. నేను బీటర్తో బీట్ చేస్తున్నాను కాబట్టి ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా వైట్ కలర్లోకి రావాలండి. అలా వచ్చే వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనము పిండిని యాడ్ చేసుకోవాలి. ఇంకొకటి నేను ఇక్కడ మైదా పిండితో చేస్తున్నానండి, గోధుమ పిండి వాడట్లేదు. హెల్దీగా అయితే గోధుమ పిండితో చేసుకోవచ్చు, కానీ మనకు స్టోర్ ఉండాలంటే మైదా పిండితో అయితేనే స్టోర్ ఉంటాయి. మనం బయట కప్ కేక్స్ అని పిల్లలు కొనుక్కుంటారు కదా, అలా రావాలి అంటే మైదా పిండితోనే యాడ్ చేసుకోవాలి. chocolate cake కాబట్టి నేను ఇక్కడ 3 టీ స్పూన్ల కోకో పౌడర్ వేసుకుంటున్నాను. మైదా పిండిని మాత్రం గట్టిగా ప్రెస్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నాక మళ్ళీ బీట్ చేసుకోవాలి. పిండి అంతా అందులో కలిసేలాగా కొంచెం జాగ్రత్తగా ఇలా బీట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే ఒక బౌల్లోకి వేసుకొని దాంట్లో పిండి వేసుకొని బీటర్తో కానీ స్పూన్తో కానీ కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక చూడండి, ఇలా గట్టిగా అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా పాలు యాడ్ చేసుకుంటూ మనకు కావాల్సిన బ్యాటర్ వచ్చే వరకు కలుపుకోవాలి.
చూడండి, ఇలా థిక్గా అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి పాలు కొంచెం కొంచెంగా వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దండి ఒకేసారి, మరీ లూజ్గా అయిపోతుంది. ఇలా కొంచెం కొంచెంగా వేసుకున్నాక నాకైతే ఇక్కడ పావు కప్పు కంటే కూడా తక్కువే పట్టాయి పాలు. ఇలా బీట్ చేసుకున్నాక నెక్స్ట్ ప్యాచ్లతో కలుపుకొని మన కన్సిస్టెన్సీని కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఒకవేళ మీకు గట్టిగా ఉంటే ఇంక కొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు. అందుకే పాలు మాత్రం చూసుకుంటూ వేసుకోవాలండి, ఎక్కువ వేయొద్దు. ఇలా బ్యాటర్ అనేది మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఇక్కడ cake బౌల్కి ముందుగానే ఆయిల్ అప్లై చేసి అలాగే పిండిని డస్టింగ్ చేసుకున్నాను. దాంట్లోకి cake బ్యాటర్ని వేసుకుంటున్నాను. ఇలా మొత్తం బ్యాటర్ని మధ్యలోకి వేసుకుంటే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. మీరు కావాలంటే దీంట్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చండి. మనకు బయట షాప్లో చిన్న చిన్న కప్పులో దొరుకుతాయి కదా, అది సేమ్ టేస్ట్ రావాలంటే ఇలా నేను చూపించినట్టు చేశారంటే పర్ఫెక్ట్ టేస్ట్తో వస్తాయి, చాలా బాగుంటాయి కూడా టేస్ట్. అలాగే వారం రోజులైనా అసలు పాడవవు. బేక్ చేసుకోవడానికి ముందుగానే నేను 10 నిమిషాల ముందు ఒక బగోనిని ఇలా వేడి చేసుకున్నాను. దాంట్లోకి cake బ్యాటర్ పెట్టేసుకోవాలి. ఇలా మధ్యలోకి పెట్టుకోవాలండి, సైడ్లు తగలకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు మధ్యలోకి పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక 30 నుంచి 40 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. ఇలా ఎగ్స్తో చేయడం వల్ల cake అనేది పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే 35 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. నేను ఇక్కడ 25 నిమిషాలకు చూశాను, బేక్ అవ్వలేదు కాబట్టి ఇంకొక 10 నిమిషాలు ఉంచుకొని 35 నిమిషాలకి చూపిస్తున్నాను. cake అనేది మనకు పర్ఫెక్ట్గా బేక్ అయింది. ఎక్కడ తడి అనేది అంటుకోకుండా ఉంది అంటే cake పర్ఫెక్ట్గా బేక్ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గిన్నెను పక్కకు దింపుకోవాలి. ఇలా దింపుకున్న గిన్నెను కంప్లీట్గా చల్లారనివ్వాలి. బేక్ చేసుకునేటప్పుడు మనము హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాలు బేక్ చేసుకొని తర్వాత లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారినాక చూపిస్తున్నాను చూడండి. దీన్ని చాక్తో ఇలా సైడ్లు ఈ విధంగా చేసుకున్నాక ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్ తీసుకొని డిమోల్డ్ చేసుకుంటే దానంతట అదే ఈజీగా వచ్చేస్తుందండి cake. ఇలా కంప్లీట్గా చల్లారినాక మాత్రం చేస్తేనే cake వస్తుంది. మీరు వేడిగా ఉన్నప్పుడు తీస్తే మాత్రం cake రాదు పర్ఫెక్ట్గా. చూడండి ఎంత బాగా పొంగిందో cake, ఎంత ఫ్లఫీగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చండి. నేనైతే ముందుగా ఇక్కడ 4 భాగాలుగా కట్ చేస్తున్నాను కేకును. మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఎంత పర్ఫెక్ట్గా స్పాంజీగా వచ్చిందో. ఇలా నేను చూపించిన మెజర్మెంట్తో చేశారంటే మీరు ఎంత పెద్ద కేకునైనా ఈజీగా చేయగలుగుతారండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, స్పాంజీ లాగా వచ్చింది కదా, బయట కొన్నట్టే ఉంది కదా చూస్తుంటే. ఇప్పుడు దీన్ని మీరు ఒకవేళ స్టోర్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇలా నేను వీడియోలో చూపించినట్టు పీసెస్గా కట్ చేసుకోండి. ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకోవాలంటే చిన్న పీసెస్గా ఈ విధంగా కట్ చేసుకుంటే పిల్లలకు రోజు ఒక ముక్కిచ్చినా చాలా బాగుంటుంది. వీటిని ఫ్రిడ్జ్లోనే పెట్టుకోని అవసరం లేదండి, బయట పెట్టినా కూడా అస్సలు పాడవదు.
5-6 డేస్ వరకు అదే ఫ్రెష్నెస్తో ఉంటాయి. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు, బయట కొనే పని లేకుండా హెల్తీగా. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.